ప్రణయ పరిణతాభ్యాం శ్రీభరాలంబనాభ్యాం ప్రతిపదలలితాభ్యాం ప్రత్యహం నూతనాభ్యాం ప్రతిముహురధికాభ్యాం ప్రస్ఫురల్లోచనాభ్యాం ప్రవహతు హృదయే నహ ప్రాణనాథ కిశోరః. నహ ప్రాణనాథ, నా మా అన్నమాట, మా ప్రాణనాథుడు, మా ప్రాణములకు జీవితమునకు నాథుడు. ఎవరికండి ఇది? నాథుడు అంటే మనం లోకంలో ఒక దురభిప్రాయం కలిగి ఉంటాం భర్త అని. భర్త అంటే కూడా నాథుడు అన్నదానికి భర్త అన్నదానికి కూడా అధినాథుడు, పెత్తనం చేసేవాడు, ఆధిపత్యం కలిగినటువంటి వాడు అని అర్థమే తప్ప మనం లౌకికంగా చెప్పుకునే భార్య భర్తలు అనే అర్థంలో ఉన్న భర్త అని అర్థం కాదు. ఈ మాట అడుగుతున్న ఆయన ఎవరు అంటే లీలాశుకుడు అనేటటువంటి పురుషుడు, పురుష శరీరంలో ఉన్నటువంటి ఒక జీవాత్మ. అందుకని ఇక్కడ నహ అన్నది మాకు అన్నప్పుడు ఈ లీలాశుకుడు రాధాదేవి ఇద్దరు కూడా మాకు, నహ మాకు, కిశోరః ప్రాణనాథ, ఈ కిశోరుడే మాకు ప్రాణనాథుడు. కిశోరుడంటే కిశోరప్రాయం కలిగిన వాడు, అంటే బాల్యం వెళ్ళి ఇంకా యవ్వనం రాకుండా ఉన్నటువంటి మధ్య వయసులో ఉన్నటువంటి బాలుణ్ణి కిశోరప్రాయంలో ఉన్నవాడు అంటారు. అంటే 10 ఏళ్ళు, 8, 10, 11 ఆ వయస్సు. ఈ కిశోరుడు ప్రాణనాథ, మాకు ప్రాణనాథుడు. ఎట్లాంటి వాడు అంటే ప్రణయ పరిణతాభ్యాం. ఆయనకున్న లక్షణాల్లో మమ్మల్ని ఆకర్షించింది ఏమిటయ్యా అంటే కన్నులు. ఆ కళ్ళు ఎట్లాంటివి? ప్రణయ పరిణతాభ్యాం, ప్రణయంతో బాగా పరిపాకం చెందినవి. అంటే శృంగార రసంతో లేక ప్రేమతో బాగా పండినటువంటివి. పండినటువంటి కన్నులు, కంటి చూపులు కలిగినటువంటి వాడు. దేంతో పండాయి? ప్రణయంతో పండాయి, ప్రేమతో శృంగార రసంతో పరిపాకం చెందినటువంటివి. శ్రీభరాలంబనాభ్యాం, శోభాభారానికి ఆశ్రయస్థానాలు. అంటే ఎక్కడైతే లోకంలో కాంతి, వెలుగు, శోభ మొదలైనటువంటి ఉన్నాయో వాటన్నింటికీ కూడా వాటి యొక్క అధికమైన, ఇక్కడ భరము అంటే నిండింది, నిండుగా ఉండేటటువంటి శోభకి ఆశ్రయమైనటువంటి వాడు.
అంటే పూర్తిగా నిండుగా, శ్రీభర అంటే లక్ష్మీదేవి యొక్క నిండుతనం, లేక కాంతి యొక్క నిండుతనం, లేదా వెలుగు యొక్క నిండుతనం, లేదా శోభ యొక్క నిండుతనం, వీటికి ఆలంబనమైనటువంటివి, శోభాభారానికి ఆశ్రయస్థానాలైనటువంటివి. ప్రతిపద లలితాభ్యాం, ప్రతిపదం అడుగడుక్కి సుకుమారములు సుందరములు. లలిత అన్నటువంటి పదానికి లాలిత్యం అనేటటువంటి దానికి సున్నితంగా లాలించేటటువంటిది, లాలన పోషణ రెండు కలిగినటువంటి చైతన్యవంతమైనటువంటి దానికి లలిత అని పేరు. అమ్మవారికి కూడా ఆ పేరు ఉండడానికి కారణం అదే. లావణ్యం ఉండాలి, సుకుమారం సుకుమారంగా ఉండాలి, ఆ తరువాత చైతన్యవంతంగా ఉండాలి. అలా ఉన్నట్టయితే ఎప్పటికప్పుడు ప్రతిక్షణం అంటే అక్కడ ప్రత్యహం నూతనాభ్యాం, ఏనాటి కానాడు కొత్తగా కనపడుతున్నాయి. నిన్న ఉన్నటువంటి కళ్ళల్లో కాంతికి ఇవాల్టి కాంతికి తేడా కనపడుతోంది. ఎప్పుడూ ఒకేలాగా ఉంటే, పాతదానిలాగే ఉంటే ఏం బాగుంటుంది? అనుక్షణం కొత్తగా కనపడుతున్నటువంటివి. ప్రతి ముహురధికాభ్యాం, ప్రతి ముహు మళ్ళీ మళ్ళీ కూడా మాటి మాటికి మాటి మాటికి అధికాభ్యాం గొప్పవిగా ఉంటున్నాయి. నిన్నటి కన్నా ఇవాళ, ఈ క్షణం కన్నా తరువాతి క్షణం, ఇంతకు ముందు క్షణం కన్నా ఈ క్షణం ఇంతకన్నా అత్యధికంగా కనపడుతూ ఉన్నటువంటివి అంటే గొప్పగా కనపడుతున్నాయి. గొప్పగా కనపడడం అంటే ఇలా ఇలా పెరిగిపోయి కళ్ళు ఇంత అయ్యాయని కాదు అక్కడ అర్థం. కళ్ళల్లో ఉన్నటువంటి భావానికి సంబంధించింది. ప్రస్ఫురత్ లోచనాభ్యాం, ప్రకాశించేటటువంటి రెండు కళ్ళు ఏవైతే ఉన్నాయో అవి హృదయే, మా హృదయంలో అవి కలిగినటువంటి ప్రాణనాథ కిశోరః, మా ప్రాణ అవి ఆ కళ్ళు కలిగినటువంటి కిశోర ప్రాయంలో ఉన్నటువంటి బాలకృష్ణుడు మాకు ప్రాణనాయకుడు. అతడు మా హృదయాలలో అమృతమూర్తి అయి ప్రవహించుచుండుగాక. ప్రవహతు హృదయే, మా హృదయాలలో నిరంతరం స్రవిస్తూ ఉండుగాక. ఎందుకు స్రవించటం? గట్టిగా ఉండిపోతే అయిపోతుంది కదా, ప్రవహించాల్సిన అవసరం ఏమిటి అంటే చైతన్యం అన్నది ఎప్పుడూ కదులుతూ ఉంటుందే తప్ప కదలిక లేకుండా మొద్దు స్వరూపంలో ఉండదు. అలా కదులుతూ ఉండేటటువంటి ఆ చైతన్యం ఎలాంటి చైతన్యం? అమృత ప్రవాహంగా.
మా హృదయాలలో కదులుతూ ఉండాలి. ఎందుకు, ఎలాగా అంటే అతనెవరు? నహ ప్రాణనాథ, మా ప్రాణాధినాథ. ఇక్కడ నాథుడు అంటే అధిపతి అని చెప్పుకున్నాం కదా. దేనికి అధిపతి? ప్రాణాలకు అధిపతి, శరీరానికి కాదు. లౌకికమైనటువంటి పాంచభౌతికమైన శరీరం మీద ఆధిపత్యం కలిగిన, లేక పాంచభౌతిక శరీరంతో ఉన్నటువంటి జీవుడికి ఆ శరీరం మీద ఆధిపత్యం కలిగినటువంటి లౌకికమైన భర్త అన్న అర్థం కాక, దేనికి అధిపతిగా ఉండాలి అంటే ప్రాణములకు. మా ప్రాణనాథుడు. శరీరానికి నాథుడు అనుకుంటున్నారేమో, అది చాలా చిన్న మాట. మా ప్రాణాలకి నాయకుడు ఆయన, మా ప్రాణాలను నడిపేటటువంటి వాడు. ఆయన ఎట్లా చెబితే మా ప్రాణాలు ఎట్లా కదులుతూ ఉంటాయి. అటువంటి మా ప్రాణనాయకుడు, మా ప్రాణనాథుడు మా హృదయాలలో నిరంతరము అమృత స్వరూపంగా ప్రవహిస్తూ ఉండుగాక అన్న. ఇందులో ప్రాణనాథ శబ్దం చాలా ప్రధానమైనటువంటిది. తర్వాత కన్నుల గురించి చెప్పడం ఉంది. నిజానికి భగవంతుడి నుండి మనకి వచ్చేటటువంటి అనుగ్రహం రెండింటి ద్వారానే వస్తుంది. ఒకటి కన్నులు, మరొక్కటి పాదాలు. పాదాల దాకా మాత్రమే భక్తుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళగలడు. అక్కడి దాకా వెళ్ళిన తర్వాత ఆ పైన చేయవలసింది భగవంతుడు తాను చేదుకోవాలి, పైకి తీసుకోవాలి తప్ప భక్తుడు తన ప్రయత్నంతో పైకి వెళ్ళడం అన్నది చాలా కష్టమవుతుంది. కానీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత భౌతికంగా చేతులు పెట్టి ఎత్తుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉద్ధరించడం కాదు. ఉద్ధరణ దేంతో జరుగుతుంది? కంటి చూపుతో జరుగుతుంది. కనుక కన్ను విప్పి చూస్తే చాలు. కనుక ఆ చూపు గురించే మాట్లాడుతున్నారు, ఆ కళ్ళ గురించే మాట్లాడడం ఉంది. ఆ కళ్ళు మా హృదయాలలో నిరంతరం అమృత ప్రవాహాన్ని ప్రసరింప చేయుగాక. అమృతం అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఎట్లాంటివి ఆ కళ్ళు అంటే శృంగార రసంతో పండిపోయాయి. పిల్లవాడండి, తర్వాత మళ్ళీ ఎక్కడా మనం పొరపాటు పడతామేమో అని చెప్పి తర్వాత ఏమని చెప్పాడు? కిషోరహ అన్నారు. కిషోర ప్రాయంలో ఉన్నాడు, చిన్నపిల్లవాడు, యవ్వనంలో ఇంకా అడుగు పెట్టలేదు. అటువంటి కిషోర ప్రాయంలో ఉన్నవాడి కళ్ళల్లో ఉన్నది మాత్రం పండినటువంటి శృంగారం. ఈ శృంగారం ఎటువంటిది అంటే శరీర వాంఛా స్పృహాజనితమైనటువంటి లౌకికమైన భౌతిక వాంఛలతో కూడుకున్నటువంటి శృంగారం కాదు. జీవాత్మకి పరమాత్మకి మధ్య ఉండేటటువంటి అలౌకికమైన అమృతమయమైనటువంటి సంబంధం. అందువల్ల అతడు బాలుడు, వీళ్ళు మాత్రం పెద్దవాడు.
కనుక ఆ బాలుడు ఎవరైతే ఉన్నాడో కిషోర ప్రాయంలో ఉన్నటువంటి వాడు, అతడి కళ్ళల్లో ఉన్న శృంగారం అంటే దివ్య శృంగారం. ఆ దివ్య శృంగారం దాంతో పండినటువంటివి ఆ కన్నులు. అంతేకాకుండా అన్ని రకాలైనటువంటి శోభలు, కాంతులు, వెలుగులు, సంపదలు అనేటటువంటి వాటితో నిండుగా ఉండి ఆ నిండుతనానికి ఆశ్రయమైనటువంటివి. ప్రతి క్షణం ప్రతి పద లలితాభ్యాం, ప్రతి అడుగులోనూ సున్నితంగా ఉండేవి. ఈయన అడుగు వేస్తున్న కొద్దీ ఆ కళ్ళల్లో సున్నితత్వం కనపడుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రతి పద అంటే మాట అని అర్థం చెప్పచ్చు, పదాలు అని చెప్పచ్చు. అంటే ప్రతి పదం అంటే ప్రతి అడుగుకి అని, ప్రతి పదం అంటే ప్రతి మాటకి, మాట మాటకి కూడా లలితంగానే ఉంటుంది. ఆయన నుండి వచ్చేటటువంటి మాట లలితంగా ఉండి ఆ లాలిత్యం కన్నుల్లో ప్రతిఫలిస్తుంది. ప్రత్యహం నూతనాభ్యాం, ప్రతిరోజు కొత్త కొత్తగా కనపడుతూ ఉంటుంది. ఒకే రకంగా ఉంటే విసుగు పుట్టదా? ప్రతి ముహురధికాభ్యాం, ప్రతి క్షణం అంతకు ముందు కన్నా అధికమైనటువంటి కాంతి కలిగి ఉంటుంది. ఏమిటా కాంతి ఎట్లాంటిది? ప్రస్ఫురల్లోచనాభ్యాం, బాగా ప్రకాశిస్తున్నటువంటి కన్నుల జంట. అంటే ప్రతి క్షణం అధికంగా కనపడుతూ ఉండే వెలుగు నిండిన కళ్ళు, కళ్ళ జంట. అటువంటి ఆ కన్నులు. మమ ప్రాణనాథ కిషోరః, మా ప్రాణాలకి నాథుడైనటువంటి, మా జీవితానికి ప్రభు అయినటువంటి కిషోర బాలుడు అంటే శ్రీకృష్ణుడు. హృదయే, అటువంటి కళ్ళతో మా హృదయంలో అమృత ప్రవాహమును కలిగించుగాక. మా హృదయం అమృతంతో నిండిపోయి ఉండాలి. ఎప్పుడైతే మన హృదయంలో భగవంతుని యొక్క భావన నిండి ఉంటుందో అప్పుడు ఎదుటి వాళ్లతో ప్రేమగా ఉండడం చేతనవుతుంది. చాలామంది ప్రేమగా లేకపోవడానికి కలిగినటువంటి కారణం వాళ్ళ గుండెల్లో ప్రేమ లేదు గనక ఇతరులతో ప్రేమగా ఉండలేరు. ఇతరులపై ప్రేమ పంచాలి అంటే తన గుండెల నిండుగా ప్రేమ ఉండాలి. అలా ఉండాలని ఈయన లీలాశుకుల వారు ప్రార్థిస్తున్నారు. ఇక్కడ కూడా నహ అంటే ప్రతి చోట మాకు మాకు అని అన్నప్పుడు రాధ తాను ఇద్దరు ఉన్నారు. లేదా రాధతో పాటు ఉండేటటువంటి ఇతరమైన గోపికలు కావచ్చు, మరొక గోపికైనా కావచ్చు, ఎవరైనా సరే తానొక్కడు కాక గోపికలతో కలిసి చేసేటటువంటి ఈ ప్రార్థన. అతడు మాకు ప్రాణనాయకుడు గనక మా హృదయాలలో అమృతమూర్తి అయి ప్రవహించుగాక అని ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఆశంస ప్రవహించుగాక అని అనడంలోనే ఒక ఆశ ఉంది, అది మనకు కనపడుతోంది. ఈ శ్లోకం ఒకసారి చూద్దామమ్మా. ప్రణయ పరిణతాభ్యాం శ్రీభరాలంబనాభ్యాం ప్రతిపదలలితాభ్యాం ప్రత్యహం నూతనాభ్యాం ప్రతిముహురధికాభ్యాం ప్రస్ఫురల్లోచనాభ్యాం ప్రవహతు హృదయే నః ప్రాణనాథ కిశోరః.
స్వస్తి.